Hello everyone, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫిల్మీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ వంతు సపోర్ట్గా ఈ వీడియోని లైక్ చేయండి. వీడియో అనేది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చివరి వరకు చూడండి. ఇప్పుడంటే వంద కోట్ల గ్రాస్ అనేది టైర్ టూ హీరోలకి ఒక బెంచ్ మార్క్గా మారిపోయింది. గానీ ఒకప్పుడు వంద కోట్ల గ్రాస్ అనేది టాప్ స్టార్స్కి ఒక బిగ్ టార్గెట్. అలాంటి మైల్ స్టోన్ని అచీవ్ చేయాలనేది ప్రతి హీరోకి ఉండేది. అయితే ఇప్పుడు మన టాప్ స్టార్స్ యొక్క ఫ్లాప్ సినిమాలు కూడా వంద కోట్లు వసూలు చేస్తున్నాయనుకోండి, అది వేరే విషయం. ఈరోజు మనం మన టైర్ వన్ హీరోస్లో వంద కోట్ల గ్రాస్ ఎవరు ఫస్ట్ టైం సాధించారో, ఏ ఏ స్టార్ హీరోస్ ఎప్పుడు వాళ్ల కెరియర్లో ఈ ఫీట్ని అందుకున్నారో తెలుసుకుందాం. టాలీవుడ్ టాప్ స్టార్స్లో వంద కోట్ల గ్రాస్ మొదటిసారి సాధించిన హీరో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. టూ థౌజండ్ నైన్లో రిలీజైనటువంటి మగధీరా సినిమాతో రాజమౌళి గారు, రామ్ చరణ్ గారు ఈ బెంచ్ మార్క్ను టాలీవుడ్కి ఇంట్రడ్యూస్ చేశారు. అలా రెండు వేల తొమ్మిదిలోనే మన తెలుగు సినిమా స్థాయి వంద కోట్లకు వెళ్ళింది. ఈ రకంగా మగధీర మన తెలుగు సినిమా బాక్సాఫీస్కి ఒక బిగ్ టర్నింగ్ పాయింట్గా నిలిచింది. మగధీర సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. థియేట్రికల్ రన్ నుంచి బాక్సాఫీస్ రెవెన్యూ వరకు ట్రెండ్ సెట్టర్గా నిలిచింది మగధీర. ఇక మన టాలీవుడ్ హిస్టరీలో సెకండ్ టైం వంద కోట్లు గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి సినిమా రెండు వేల పదకొండులో ఆడియన్స్ ముందుకు వచ్చినటువంటి శ్రీను వైట్ల గారు అండ్ మహేష్ బాబు గారి కాంబినేషన్లో తెరకెక్కిన దూకుడు. రిలీజ్ అయిన సమయంలో Tollywood's all time top two highest గ్రాసర్గా నిలిచింది దూకుడు సినిమా. ఈ సినిమా పోకిరి తర్వాత సూపర్ స్టార్ మహేష్ బాబు గారికి కంబ్యాక్ మూవీగా నిలిచి ఆయన్ని ఆ టైంలో మళ్లీ ఫామ్లోకి తీసుకొచ్చింది బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్స్ తర్వాత. ఇలా దూకుడు సినిమాతో వంద కోట్ల కలెక్షన్స్ని సాధించినటువంటి రెండవ టాలీవుడ్ హీరోగా నిలిచారు సూపర్ స్టార్ మహేష్ బాబు గారు. మరి దూకుడు సినిమాపై మీ ఒపీనియన్ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. ఇక మన టాలీవుడ్ హిస్టరీలో మూడవసారి వంద కోట్ల గ్రాస్ సాధించినటువంటి హీరో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. నిజానికి పవన్ కళ్యాణ్ గారికి ఆ టైంలో ఉన్న క్రేజ్తో సరైన సినిమా గనక చేసి ఉండుంటే వంద కోట్ల గ్రాస్ సాధించినటువంటి మొదటి హీరోగా నిలిచేవారు. కానీ ఓవరాల్గా రెండు వేల పన్నెండులో గబ్బర్ సింగ్ సినిమాతో ఈ రికార్డ్ని అందుకున్నారు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. గబ్బర్ సింగ్ సినిమా బాక్సాఫీస్పై ఎలాంటి ఇంపాక్ట్ని చూపించింది అంటే, ఒకానొక టైంలో మగధీరని బీట్ చేసి టాలీవుడ్లోనే అతిపెద్ద ఇండస్ట్రీ హిట్గా ఈ సినిమా నిలుస్తుంది అని అందరూ అనుకున్నారు. కానీ ఆ ఛాన్స్ని జస్ట్ మిస్ అయ్యి Tollywood's all time top two highest grossing ఫిల్మ్గా నిలిచింది గబ్బర్ సింగ్. ఈ సినిమాలోని పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి body language, dialogues and songs అనేవి బాక్సాఫీస్ని మామూలుగా షేక్ చేయలేదు.
Ten years back to back flops తర్వాత పవన్ కళ్యాణ్ గారిని మళ్లీ తిరిగి ఫామ్లోకి తీసుకొచ్చింది ఈ ఫిల్మ్. మరి గబ్బర్ సింగ్ సినిమాపై మీ ఒపీనియన్ని, ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో కామెంట్ చేయండి. అలా మన టాలీవుడ్లో వంద కోట్లు వసూలు చేసిన మూడవ తెలుగు సినిమాగా రికార్డ్ క్రియేట్ చేసింది గబ్బర్ సింగ్. ఇక ఫోర్త్ టైం మన టాలీవుడ్లో వంద కోట్ల వసూలు సాధించిన సినిమా రెండు వేల పద్నాలుగులో ఆడియన్స్ ముందుకొచ్చిన రేసుగుర్రం. బాక్సాఫీస్ దగ్గర కమర్షియల్ బ్లాక్ బస్టర్గా నిలిచిన రేసుగుర్రం అల్లు అర్జున్ గారికి అండ్ సురేందర్ రెడ్డి గారికి మొట్టమొదటి వంద కోట్ల సినిమాకి నిలిచింది. మన టాలీవుడ్లో మగధీర, దూకుడు, గబ్బర్ సింగ్ అండ్ అత్తారింటికి దారేది సినిమాల తర్వాత ఐదో వంద కోట్ల సినిమాగా నిలిచింది రేసుగుర్రం సినిమా. స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ గారిని ఆ టైంలో ఈ ఫీట్ సాధించిన ఫోర్త్ కోలీవుడ్ హీరోగా మార్చింది ఈ ఫిలిం. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెటో, ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్లో రిలీజ్ అయిన the pride of Indian cinema Baahubali the beginning మన టాలీవుడ్ బాక్సాఫీస్ స్థాయిని వంద కోట్ల నుండి ఎంతైనా ఎక్స్పెక్ట్ చేసే వరకు తీసుకువెళ్ళింది. ప్రభాస్ గారిని పాన్ ఇండియా స్టార్గా మార్చిన ఈ సినిమా మన తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ హిస్టరీలో మాత్రమే కాకుండా ఇండియన్ సినిమా హిస్టరీలోనే గేమ్ చేంజింగ్ ఫిల్మ్గా నిలిచింది. ఒకేసారి మన టాలీవుడ్ బాక్సాఫీస్ స్థాయిని వంద నుండి ఆరు వందల కోట్ల వరకు తీసుకువెళ్ళింది ఈ సినిమా. ప్రభాస్ గారిని వంద కోట్ల క్లబ్లోకి ఎంట్రీ ఇచ్చిన ఐదవ టాలీవుడ్ హీరోగా, తెలుగు సినిమా హిస్టరీలో రెండు వందల నుండి ఆరు వందల కోట్ల క్లబ్ వరకు టాలీవుడ్ బాక్సాఫీస్ని ఎక్స్పాండ్ చేసినటువంటి హీరోగా నిలిచారు ప్రభాస్. రాజమౌళి గారు అండ్ ప్రభాస్ గారి బాహుబలి వల్ల తెలుగు సినిమా బాక్సాఫీస్ స్టామినా అనేది ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళింది. మరి ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్? ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన టాలీవుడ్ టాప్ హీరోస్లో ఆఖరిగా వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసిన హీరో మన man of masses, box office king, young tiger junior N T R గారు. రెండు వేల పదహారులో రిలీజైన కొరటాల శివగారి డైరెక్షన్లో తెరకెక్కినటువంటి, మోహన్ లాల్ గారు ఇంపార్టెంట్ క్యారెక్టర్లో నటించిన జనతా గ్యారేజ్. ఈ సినిమా రిలీజైన సమయంలో ఎన్టీఆర్ గారి కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనింగ్ సాధించినటువంటి సినిమాగా రికార్డ్స్ని సెట్ చేసింది. అండ్ బాక్సాఫీస్ దగ్గర వంద కోట్ల గ్రాస్ కలెక్ట్ చేసినటువంటి ఈ సినిమా ఎన్టీఆర్ గారికి మొట్టమొదటి వంద కోట్ల సినిమాగా, మన టాలీవుడ్లో ఎన్టీఆర్ గారిని వంద కోట్ల కలెక్షన్లు సాధించిన ఆరవ హీరోగా, టైర్ వన్లో ఈ ఫీట్ సాధించిన లాస్ట్ హీరోగా రికార్డ్ తీసుకువచ్చింది. అలా జూనియర్ ఎన్టీఆర్ గారి ఫిల్మోగ్రఫీలో ఇంపార్టెంట్ ఫిలింగా నిలిచింది జనతా గ్యారేజ్. మరి ఈ ఫిలిం మీలో ఎంతమందికి ఫేవరెటో, ఈ సినిమాపై మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూశారుగా, మన టాలీవుడ్ టాప్ స్టార్స్లో ఎవరు ఏ సినిమాతో ఎప్పుడు వంద కోట్ల గ్రాస్ని ముందుగా సాధించారో, ఆ సినిమాలు ఏంటో, వీటిల్లో మీ ఫేవరెట్ ఫిలిం ఏదో కామెంట్ చేయండి.